పిడుగురాడ మున్సిపాలిటీ ముప్పై మూడు వార్డులు ఉంటే చైర్మన్గా సుబ్బారావు గారిని ఆర్య వైశ్యుల్ని వైస్ చైర్మన్లు కూడా ఓసీలు వస్తే ఒక దాంట్లో ముక్కంటి గారు ఎస్సీ ఒక దాంట్లో జిల్లాని ముస్లింని నామినేట్ చేశాం ఆ రోజు కౌన్సిలర్స్ నుంచి దురదృష్టకరం ఎలక్షన్ అయిన తర్వాత మొన్న స్థానిక మొన్న లోకల్ మన జనరల్ బాడీ అయిపోయిన తర్వాత జనరల్ ఎలక్షన్స్ అయిన తర్వాత మన వైస్ చైర్మన్ ముక్కంటి గారు చనిపోవటం అది ఖాళీ రావటం అందరికి తెలిసిన విషయమే పోయిన నెలలో ఎలక్షన్ పిలిచారు ఎలక్షన్ కమిషన్ ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్ ఎంపికే ఉన్నారు ఒక తెలుగుదేశం మారారు ఎలక్షన్ ముందు ఈ ముప్పై రెండు మంది కూడా మాతోనే ఉన్నారు మరి అటువంటి తరుణంలో ఈరోజు పిడుగురాడ మున్సిపాలిటీకి పోయిన నెలలో వైస్ చైర్మన్ ఎన్నిక వస్తే ముప్పై మూడు కౌన్సిలర్స్లో ముప్పై రెండు మంది వైఎస్ఆర్కుంటే అవలీలగా జరగాల్సిన ఎన్నిక అవలీలగా జరగాల్సిన ఎన్నిక కానీ ఆ రోజున కౌన్సిలర్స్ అందరూ వైస్ చైర్మన్ ఎన్నుకోవడానికి పోతే అధికారులను బెదిరించి వాళ్ళ చేత పోస్ట్పోన్ చేయించారు ఎన్నికని అధికారులు కూడా ఎలా ఉన్నారంటే వాళ్ళు రాస్తారు బీఫామ్ ఫామ్ ఇవ్వలేదు కాబట్టి టైంకి పోస్ట్పోన్ చేస్తారంట బిఫామ్ ఇవ్వకపోతే నామినేషన్ క్యాండిడేట్ ఇండిపెండెంట్ అవుతాడు బీ ఫామ్ ఇవ్వకపోతే ఎలక్షన్ పోస్ట్పోన్ చేయాలని లేదు అంటే వాళ్ళకి రాయటం కూడా చేత ఎందుకు పోస్ట్పోన్ చేస్తున్నామని చేస్తున్నావు అని దాన్ని బట్టి అర్థమవుతుంది ఎలా ఒత్తిడి ఉంది తెలుగుదేశం నాయకుల గురించి స్థానిక ఎమ్మెల్యే ఎరపతి నేని శ్రీనివాసరావు గారి దగ్గర ఇంకా ఎలాగో ఎలాగూ పోస్ట్ పోన్ చేయలేమని కౌన్సిలర్స్ని కిడ్నాప్ దాదాపు పది పన్నెండు మందిని పోలీసులు కిడ్నాప్ చేయడం ఎంత విడ్డూరం అంటే ఎట్టుందంటే దొంగతనం చేస్తే దొంగలు పట్టుకోమని పోలీసుల దగ్గరికి పోతాం పోలీసులే దొంగతనం చేస్తే ఎవరి దగ్గరికి పోవాలి జనం అలా ఉంది పోలీసులే కిడ్నాప్ చేశారు కౌన్సిలర్స్ని ఆ రోజు అందరి వాయిస్లు వీడియో రికార్డింగ్లు ఆడియో రికార్డింగ్లు నేను పెట్టడం జరిగింది మళ్ళీ ఆ రోజు పోస్ట్ పోన్ చేశారు మళ్ళీ రేపు సోమవారం ఎన్నికలు వచ్చినాయి నేను నిన్న కౌన్సిలర్స్ అందరినీ పిలిచాను ఏం చేద్దాం అబ్బాయి మరి ఎన్నిక వచ్చింది ప్రజాస్వామ్యంలో ఎన్నికలు వస్తేనే కదా పాలు పంచుకునే ఎవరిని నిలబెట్టుకుందాం అని చాలామంది కౌన్సిలర్స్ సార్ పరిస్థితులు బాగలేవు పోలీసులే మా మీద కేసులు పెడుతున్నారు కిడ్నాపులు చేస్తున్నారు ఎలా మేము తెలుగుదేశం వాళ్ళతో పోరాటం చేయగలుగుతాం కానీ పోలీసులతో ఎలా పోరాటం చేయాలి మేము ఎలా ఈ సమస్యకి అసలు పరిష్కారం ఎలా అని వాళ్ళు అంటున్న సందర్భంలో కొంతమంది ఊరు బయట వదిలిపెట్టి పోవటం కొంతమంది మూడు రోజులు బయట ఉండి ఆ రోజు వస్తామనటం అసలు ఎన్నిక జరిగిద్దో జరగదో పరిస్థితులు ఎట్లుంటాయా అన్న తరుణంలో తెలుగుదేశం నాయకులు బెదిరింపులు మళ్ళీ పోలీసులు కిడ్నాప్ ఈరోజు చూశారు మీరు అందరు వీడియో కూడా మహిళ మా కౌన్సిలర్ భార్య నైట్ నైటు ఈ వీడియో అఫ్కోర్స్ అందరికీ చేరింది ఆమె వాయిస్ వినపడింది తన భర్తని నిన్న రాత్రి మాచవరంలో ఉంటే పిడుగురాళ్ళలో కాదు మాచవరం గ్రామం వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఉన్నారు ఎందుకు ఈ తలకాయ నొప్పులు పిడుగురాడని అక్కడికి మాచవరంలోని ముగ్గురు కానిస్టేబుల్స్ పోయి అతనికి అసలే కాల్ బాగాలేదు యాక్సిడెంట్ అయ్యింది అతన్ని ఎత్తికెళ్ళి కిడ్నాప్ చేసి ఇలా ఒక్కొక్కళ్ళ కట్టం ఇంకో కౌన్సిలరు హైదరాబాద్లో ఉంటే వాళ్ళ తమ్ముళ్ళని వాళ్ళ అన్నని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నువ్వు వస్తావా సస్తావా ఏముంది చిన్న ఎన్నిక వైస్ చైర్మన్ ఎన్నిక ఈ రోజు అది వైఎస్ఆర్సీపీ వల్ల వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోరు కదా లేదా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు దిగిపోరు కదా కానీ తెలుగుదేశం ప్రభుత్వం సంకేతం పంపించుండొచ్చు ఎస్ ఎవరికి అధిక ఎవరు ఉంటారో మెజార్టీ వాళ్ళు వెళ్ళిపోతారు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్లు జరగాలని ఒక మంచి సంకేతం మరి వయసులో పెద్దవాడు అత్యంత అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి సంకేతం ఇచ్చి కానీ ఇవ్వలేదే చిన్న ఎన్నికను కూడా మేము రాజకీయం చేస్తాం వదలం భయభ్రాంతులు చేస్తాం డబ్బులు ఇచ్చి కొంటాం ఎట్టన్నా మేము గెలవాలి గతంలో ఇలా జరగలేదు జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు నూట ఇరవై నూట ముప్పై మున్సిపాలిటీల్లో అన్నీ గెలిచినా రెండిట్లో మెజార్టీ తగ్గింది దర్శిలో తాడిపత్రిలో ఆ రోజు నేను తలుచుకుంటే ఇద్దరు కౌన్సిలర్స్ అటు నుంచి ఇటు రాలేరా చెప్పండి ఖచ్చితంగా ఆ రోజు తాడిపత్రిలో ఉన్న జేసీ ప్రభాకర్ రెడ్డి గారే చెప్పాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే నేను అయ్యేవాడిని కాదు చైర్మను కానీ ప్రజాస్వామ్య పద్ధతులు ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి అని మరి ఈరోజు ఎక్కడున్నాయా విలువలు తొమ్మిది అయింది ఇచ్చిన హామీలు నిలబెట్టకపోగా నిలబెట్టాలనే ఆకాంక్ష లేకపోగా కొనేటువంటి చర్యలు లేకపోగా ప్రజల్ని భయభ్రాంతులు చేయటం ఎక్కడ ప్రశ్నిస్తారో అని కౌన్సిల్స్ లోకల్ బాడీలని అటు నుంచి తీసుకోవటం నిన్న పాప సుబ్బారావు గారు మా చైర్మన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాడు అధ్యక్షుడిని నేను తీసుకెళ్తే ఆయన చెప్పేది అదే సార్ మా ఫ్యాక్టరీకి తాళాలేశాడు జానపాడ రోడ్లో ఉన్న ఫ్యాక్టరీకి నన్ను పార్టీ మారాల్సిందే అంటున్నారు మారకపోతే పిల్లల మీద నా మీద కేసులు పెడతామంటున్నారు ఏం చేయాలి ఒక ఆర్య వయసుడు ఏదో పెద్దవాడు వయసులో ఉన్నవాడిని బెదిరిస్తే ఏం చేయగలుగుతాడు అతను ఎంతవరకు పోరాడగలుగుతాడు ఆ తెలుసు నేను ఇప్పుడు ఇచ్చిన వెంటనే ఆయన చేత ఒక స్టేట్మెంట్ ఇప్పిస్తారు లేదు లేదు నన్ను ఎవరు బెదిరించలేదు ఇంతేగా ఇందాక కౌన్సిలర్కి చెప్పినట్టు కౌన్సిలర్ని వదిలిపెట్టేటప్పుడే చెప్పారంట నువ్వు ఇమీడియట్గా స్టేట్మెంట్ ఇస్తేనే వదిలిపెడతావు అని మరి ఇవ్వక సతాడా పాపం పోలీసులు దెబ్బకి ఇవ్వక ఏం చేస్తాడు ఆ నన్ను ఎవ్వరూ తీసుకెళ్ళలేదండి అని స్టేట్మెంట్ ఇచ్చాడు ఏదో హైకోర్టులో హెబియస్ కార్పస్ వేశాం కాబట్టి వెంటనే వదిలేదు ఒక చిన్న ఎన్నికని రాష్ట్రం అంతా చూసేటట్టు ఇంత రాద్దాంతం చేయాల్సిన అవసరం ఉందా ఈరోజు ప్రజలు గమనించాలి అంటే వాళ్ళ యొక్క దిగజారుడు తనం తెలుగుదేశం ఒక ప్రభుత్వం ఒక దిగజారుడు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు ప్రతిదీ నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ అక్కడ దెందులూరులో అబ్బాయి చౌదరి గారు చింతనేని ప్రభాకర్ గారు ఒక పెళ్లికి పోయారంట అనేక చోట్ల పోతారు ఇక్కడ ఓట్లేదా నాయకులు చింతనేని ప్రభాకర్ గారు ఎలా మాట్లాడాడు ఎటువంటి వరుష పదుజాలంతో తిట్టాడు ఆ డ్రైవర్లు అందరు చూస్తున్నాడు మరి వాళ్ళ మీదే కాకుండా అబ్బాయి చౌదరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అధికారం ఉంది ఏమన్నా చేస్తాం ఎలాగన్నా నెట్టుకొని పోతాం పోండి ప్రజలు చూస్తున్నారు ప్రజాస్వామ్యంలో అంతిమంగా ప్రజలన్నీ గమనిస్తున్నారు మీకే తెలిసింది కదా వచ్చే నాలుగేళ్ల తర్వాత జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఈ చేస్తున్న పరిస్థితులన్నిటికీ ఎటువంటి తీర్పు ఇస్తారో ఆ రోజున మిమ్మల్ని ఎలా శిక్షిస్తారో అవకాశం ఇచ్చారు చేయండి ఇచ్చిన మాట నిలబెట్టుకోండి